హాయ్ అండి, మన middle class vantakalu స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర కర్రీ చూసిస్తా చూపిస్తున్నానండి. ఈ విధంగా మనం చేస్తే కనుక మనకు చాలా పర్ఫెక్ట్గా పచ్చివాసన ఏమీ లేకుండా వస్తుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. తోటకూర పాలకూర తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు వేసేసుకొని తర్వాత మనం స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి బాగా గోల్డెన్ కలర్ లాగా రావాలి. గోల్డెన్ కలర్ లాగా వచ్చినాక పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అలా అలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అండి పాలకూర తోటకూర కలిపి చేస్తే మనకు చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. పాలకూర తోటకూరతో మీరు ఎప్పుడైనా కర్రీ చేశారా అండి? ఒకసారి మీరు ఇలా చేస్తే కనుక నా కామెంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్లో పెట్టండి. అలా వేసిన తర్వాత హై టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనము అంతా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోతేనే మనకు ఈ కర్రీ అనేది చాలా బాగా టేస్టీగా వస్తుందండి. పచ్చివాసన పోయేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని దగ్గరికి అలా చేసుకోవాలి. దగ్గరికి అయిన తర్వాత రెండు మూడు టమాటాలు వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి, సారీ. అలా వేసిన తర్వాత కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీకు స్పైసీ తగ్గట్టు మీరు కారం వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేస్తున్నానండి. మీరు స్పైసీ తగ్గట్టు మీరు కారం వేసుకోవాలి. కారం వేయడం వలన మనకు ఈ ఆకుకూరలలో కారం చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి వేయడం వలన ఏ కర్రీ అయినా సూపర్గా టేస్టీ వస్తుందండి. ఈజీగా చేసే ప్రాసెస్ అండి ఇది. ఒక్క ముద్ద తినని వాళ్ళు చాలా బాగా తింటారండి. ఆకుకూర ఇష్టపడని వాళ్ళు కూడా తినేస్తారు. ఈ పద్ధతిలో కనుక మీరు చేశారంటే సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఆ తర్వాత మొత్తం దగ్గర పడాలండి. మనం బాగా దగ్గరికి చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చివాసన అనేది రాదు. లో ఫ్లేమ్లోనే పెట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా దగ్గరికి అవుతుందండి. దగ్గరికి అయినాక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మీ కామెంట్స్ అయితే ఎక్కువ వస్తాయో అవి చూసి వీడియో పోస్ట్ చేస్తానండి. Thank you for watching.